దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన శుభనామంలో వందనాలు తెలియపరచబోతూనే ఉన్నానండి. ఒక టూ వీక్స్ బ్యాక్ నాకు ఒక వీడియో అయితే కొంతమంది షేర్ చేయడం అయితే జరిగింది. దాని గురించి స్పందించాలి అనేటువంటి మాటను కూడా వాళ్ళు పలకడం జరిగింది. అయితే నేను స్పందించలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఈ టాపిక్ గురించి, ఈ విషయం గురించి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ క్రితమే నేను స్పందించి వీడియో చేయడం అనేటువంటిది కూడా జరిగింది. కాకపోతే మరి ఎందుకో మళ్ళీ ప్రేరణ ఉంది కనుక ఈ విషయాన్ని మరొకసారి లోకానికి తెలియపరచాలనే ఆలోచనలో నేను ఈ విషయాన్ని తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను. మన యొక్క యూట్యూబ్ ఛానల్లో అనేక మంది దేవుని వాక్యాన్ని వెంబడిస్తూ ఉన్నారు. సేవకుడైనటువంటి నన్ను సన్మానిస్తూ అనేక విషయాల్లో ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాళ్ళల్లో క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, హైందువులు ఉన్నారు, రోమన్ క్యాథలిక్స్ ఉన్నారు. అనేక మతాలకు సంబంధించిన వ్యక్తుల యొక్క సమ్మేళన మన యొక్క యూట్యూబ్ ఛానల్. అందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. అందుకే ముందుగా నేను ఒక విషయం చెప్తున్నానండి. ఎవరైనా సరే ఆ కన్యకైనటువంటి మరియమ్మ గారి యొక్క వర్షిపర్స్ అయితే, ఆవిడని ఆరాధించేటువంటి వ్యక్తులైతే, ఒక మాటలో చెప్పాలంటే మీరు క్యాథలిజానికి సంబంధించినటువంటి వ్యక్తులైతే దయచేసి నేను చెప్తున్నటువంటి మాటల్ని అపార్థం చేసుకోకండి. మీ యొక్క ఆత్మీయ శ్రేయస్సు కొరకు, మీ యొక్క ఆత్మీయ జీవితం కొరకు ఒక శ్రేయాభిలాషిగా కోరుకునేటువంటి వ్యక్తిని ఈ మాట చెప్తా ఉన్నాను కనుక తప్పుగా అయితే మాత్రం ఎవరో కూడా అర్థం చేసుకోకండి. నేను చెప్పదలిచినటువంటి విషయం ఏంటంటే, ఒకటి ఒక వారం క్రితమో ఎప్పుడో నాకు తెలియదు అంతగా, నేను ఆ వీడియో కూడా చూడలేదు అన్నారు. ఏదో ఒక వన్ టూ మినిట్స్ చూసి నేను తర్వాత నా వర్క్లోకి వెళ్ళిపోయాను. ఎక్కడో మరి ఇది ఎక్కడ జరిగిందో కూడా నాకు తెలియదు, కానీ ఎక్కడో ఒక Mary మాత యొక్క టెంపుల్లో ఆ Mary మాత గారి యొక్క విగ్రహం నుంచి, ఆ కళ్ళల నుంచి రక్తం అనేటువంటిది కారుతుందంటండి. రక్తం అనేటువంటిది కారుతా ఉందంట. రక్తమా లేకపోతే మరి ఇదేంటో నాకైతే తెలియదు, కానీ ఒకవేళ నిజంగా రక్తం అయితే నేను కూడానండి, నేను కూడా మీ దాంట్లోకి వచ్చేస్తాను. రోమన్ క్యాథలిజానికి సంబంధించిన వ్యక్తులకి నేను సవాల్ విసురుతున్నానండి. ఏ ప్రాంతంలో అయితే ఈ కన్యకైన మరియమ్మ గారి యొక్క దేవాలయం ఉందో, ఏ దేవాలయంలో అయితే ఆ యొక్క విగ్రహం కళ్ళల్లో నుంచి రక్తం వస్తూ ఉందో, ఆ రక్తం నిజంగానే మానవుని యొక్క రక్తమని, లేకపోతే నిజంగా కారేటువంటిది ఖచ్చితంగా రక్తం అని చెప్పి వైద్యుల మూలంగా ధృవీకరించండి. నేను మీలో కూడా వచ్చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఇలాంటి జ్ఞానం లేనటువంటి బుద్ధి గడ్డి తింటే చేసేటువంటి పనులు దయచేసి చెయ్యొద్దని మీ అందరినీ కూడా నేను సవినయంగా కోరుకుంటా ఉన్నానండి. దయచేసి క్రైస్తవ్యానికి, ఇలాంటి విగ్రహారాధనకి ఏ విధమైనటువంటి సంబంధం కూడా లేదు. కానీ చాలామంది క్రైస్తవులు తీసుకున్నదేమో బాప్తీసం యేసునామంలో, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుని యొక్క త్రియేక నామంలో బాప్తీసాలు తీసుకుంటున్నారు. కానీ ఆరాధించేటువంటిది మాత్రం ఇలాగా ఆ యేసుకి జన్మనిచ్చినటువంటి ఒక మరియమ్మ గారిని ఆరాధికులు ఆరాధించే ఆరాధికులుగా మారిపోయారు. దయచేసి మీ అందరూ శ్రేయస్సు కోరేటువంటి సేవకుడిగా నేను చెప్పదలిచింది ఏంటంటే, మీ ఒకవేళ ఈ రోజు కానీ దేవుని నుంచి మీకు పిలుపు వస్తే, ఒకవేళ ఈరోజే దేవుని యొక్క రాకడ కానీ వస్తే, మీరు పొరపాటును కూడా పరలోక రాజ్యానికి చేరలేరు. మరి ఎక్కడ చేరతామనేది మీ ఆలోచనలకు నేను వదిలిపెట్టేశాను. ఆకాశమందునే కానీ భూమి అందే కానీ ఏ స్వరూపమందైనను కూడా ఏ విగ్రహమునో కూడా చెయ్యొద్దని చెప్పి ఆయన ఆదిలోనే ఆ ఆజ్ఞల్లోనే మనందరికీ కూడా ఆ విషయాన్ని తెలియపరిస్తే, యేసుక్రీస్తు ప్రభు వారికి జన్మనిచ్చిన పాపం అంటే ఏమన్నా నాకు తెలియగడుగుతాను. నిజంగా ఆవిడ చేసుకున్న పాపమా? ఆయనకి జన్మనివ్వడం పాపంగానే చేస్తారు మీరు. ఎందుకంటే ఆయనకి జన్మనిచ్చిన కారణాన్ని బట్టి ఆవిడ్ని మీరు దేవుడిగా చేశారు కాబట్టి ఖచ్చితంగా మరియమ్మ గారు ఆ పరలోకం నుంచి ఖచ్చితంగా మీలాంటి వారిని బట్టి బాధపడుతూ ఉంటారండి. నిజంగా నేను చేసిన పాపమా ఏంటని చెప్పి ఆవిడ బాధపడినా బాధపడతారు, సందేహం లేకుండా చెప్పగలను ఈ మాట నేను. అలాగే ఆ విగ్రహం కళ్ళల్లో నుంచి రక్తం వస్తుందంట. ఆ రక్తంతో పాటుగా ఆ ఆ మందుల్లో ఉన్నటువంటి ఒక సిస్టర్ గారి కళ్ళల్లో నుంచి కూడా రక్తం వచ్చేస్తూ ఉందంట. ఫస్ట్ ఆ సిస్టర్ గారి కళ్ళల్లో నుంచి రక్తం వచ్చే వ్యక్తిని హాస్పిటల్ చూపించండి, అంతేగాని ఆవిడని మరియమ్మను కానీ చేసేస్తారేమో, జాగ్రత్త. దయచేసి ఇలాంటివి ఏవి కూడా క్రైస్తవ్యానికి ముడిపెట్టేటువంటి లేదంటే కలిపేటువంటి ప్రయత్నాలు ఏ విధంగా కూడా చేయకూడదని నేనైతే కోరుకుంటా ఉన్నానండి. దయచేసి రోమన్ క్యాథలిజానికి సంబంధించిన వ్యక్తులు ఉద్దేశించి మాట్లాడుతున్నాను. మీరు చేసేది దైవానికి దైవ గ్రంథానికి పూర్తిగా విరుద్ధమైనది. దేవుని ఎరగనటువంటి వ్యక్తులకి మీకు పెద్ద తేడా లేదు అన్నట్టుగానే మీ యొక్క అలవాట్లు మీ యొక్క పద్ధతులన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. కనుక వీలైనంత త్వరగా మీ అన్నీ కూడా మానుకోవడం ఎంతైనా సరే మీకు మంచిదనే కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం అంతం అందరం కూడా అంత్య దినాల్లో ఉన్నాం, ఆఖరి గడియలో ఉన్నాం కనుక ఎప్పటికైనా సరే మీరు మేలుకోవాలని నేను కోరి ప్రార్థిస్తూ ఉన్నానండి. దయచేసి ఈ విషయాన్ని గమనించాలని కూడా నేను ఎంతగానో ఆశపడుతున్నాను. కళ్ళల్లో నుంచి రక్తం వచ్చేస్తుందని చెప్పి పెద్ద హడావుడి చేసేసి ఇంకా ఆవిడ దేవుడే దేవుడు అంతటా ఆవిడే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. రేపు రోజున ఆకాశం నుండి అగ్ని దింపేటువంటి వాడు రాబోతా ఉన్నాడండి. ఆయన్ని ఇంకెంత అంగరంగ వైభవంగా మరి ఎత్తుతారో మరి నాకు అర్థం అవ్వట్లేదు. ఇటు కళ్ళల్లో నుంచి అది ఏదో కెమికల్ ఫార్మేషను జరిగిందా లేకపోతే ఎవరన్నా కావాలని చేశారన్నది కూడా ఆలోచించకుండా వెంటనే అది దైవం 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 అన్నట్టుగా మీరు చేయడంలో అసలు జ్ఞానం ఉందంటారా? చాలామంది క్రైస్తవులే వీళ్ళే అంటూ ఉంటారు, హైందువులు చాలామంది పుట్టల్లో పామేస్తా ఉన్న పుట్టలో పాలేస్తూ ఉన్నారు, ఆ పాము ఏమన్నా వచ్చి తాగుతుందని చెప్పి వాళ్ళకి పేర్లు పెడుతుంటాం. వేప చెట్టు నుంచి పాలు ఏదో వస్తున్నాయంటే వాళ్ళకి తెలియకపోయినా ఏదో పూజ చేసుకుంటున్నారు, వాటిని దైవంగా వాళ్ళు ఎంచుతున్నారు. కానీ మీకు అంతా తెలుసుండి కూడా ఇలాంటివి జరిగిస్తూ ఉంటే అసలు వాళ్ళకి మీరు పేరెట్టడానికి సరిపోతారా? లోకంలో అనుదినము కూడా క్రీస్తుని సిలువ వేయించున్నటువంటిది ఇలాంటి వాళ్ళ గురించేనండి. ఆయన నామాన్ని చాలా చోట్ల సిగ్గుపరిచేది ఇలాంటి వాళ్ళ గురించే. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలనే దేవుడు చేసేస్తే ఎలాగా? రేపు రోజున ఆకాశం నుండి అగ్నిని దింపేటువంటి వ్యక్తి రాబోతున్నాడు, యాంటీక్రైస్తు. ఇంకా వాడిని ఇంకా ఎంత ఎత్తున ఈ ప్రపంచం నిలబెడుతుందో నా ఆలోచన కూడా మరి అయితే ఏ విధంగా కూడా అంతు చిక్కట్లేదని అంటానండి. దయచేసి దీన్ని గమనించు. నేను ఆల్రెడీ ఈ విషయం గురించి నేను వీడియో చేశాను, ఆ వీడియో రన్ అవుతూ ఉంది, ఈ మధ్యన వైరల్ కూడా అయినట్టుంది అది. ఆ వీడియోని చూసినటువంటి ఒక సహోదరి కమెంట్ కూడా చేశారు, అంటే దుర్భాషలు ఆడితేనే నన్ను తిట్టారు, నువ్వు అన్ని మాటలు అంటున్నావా అది ఇది అని చెప్పి తిట్టినట్టుగా కూడా ఆవిడ యొక్క కమెంట్ ఉంది. ఆ కమెంట్ చేసిన తర్వాత ఆవిడ పెట్టినటువంటి సెకండ్ కమెంట్ ఏంటంటే, ఆవిడి గర్భంలో నుంచి వచ్చినాడు యేసు, యేసు దేవుడికే జన్మిచ్చిందంటే ఇంకా ఆవిడ ఇంకెంత గొప్ప ఆవిడే ఉంటుందని చెప్పి ఆవిడ ఒక కమెంట్లో రాయడం జరిగిందండి. ఏంటి, యేసుని కన్నందుకు ఆవిడ గొప్ప ఆవిడ అయిపోయిందా? మరి యేసు పునరుద్ధానం అయ్యాడు, మరి యేసు కంటే గొప్ప ఆవిడైతే ఆవిడ కూడా పునరుద్ధానం అవ్వాలి కదా. మరి ఆవిడ ఎందుకు శ్మశానాల్లో మిగిలిపోయింది, మట్టిలో మట్టి అయిపోయింది ఎందుకు ఆవిడ? దయచేసి మీరు అర్థం చేసుకోవాలి కదా ఈ విషయాన్ని. నిజంగా యేసు కంటే కూడా గొప్ప ఆవిడంటే, యేసుకే జన్మనిచ్చింది ఆవిడ అంత గొప్ప ఆవిడైతే, మరి ఆవిడ కంటే కూడా మీ దృష్టిలో కొంచెం తక్కువైనటువంటి యేసువే పునరుద్ధానం అయినప్పుడు మరి ఆవిడ ఇంకేమై అవ్వాలి? ఆవిడ అయ్యిందా పునరుద్ధానం? పునరుద్ధానం అనేది ఎక్కడన్నా పోనీ Bible లో ఎక్కడన్నా సరే ఆవిడకి ఏమన్నా ప్రత్యేకత ప్రాముఖ్యత అనేది ఎక్కడన్నా ఏ చోటన్నా కనబడిందా? పౌలు గారు రాసిన కొరింథీయులకు రాసిన పత్రికల్లో కూడా ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం అని రాశాడు తప్ప తండ్రి కుమార పరిశుద్ధాత్మ తల్లి అని ఎక్కడ కూడా ప్రస్తావించబడలేదండి. మరియమ్మ గారు కూడా ఎక్కడ Bible లో ఎక్కడ కూడా ప్రత్యేకత ప్రాముఖ్యత ఇచ్చినట్టుగా Bible లో మరి నాకైతే ఎక్కడ కూడా కనబడలేదు. ఒకవేళ క్యాథలిజానికి సంబంధించిన ఆ Bible లో ఒకవేళ మీరు దాన్ని ప్రత్యేకిస్తున్నారు కనుక మరియమ్మ గారు సువార్త ఉంది కదా, ఆ మరియమ్మ గారు సువార్తలో ఎక్కడన్నా సరే ఆవిడని గొప్ప చేసుకుంటే ఏమైనా రాసింది ఆవిడ? లేకపోతే యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడినటువంటి మాటలు మాత్రమే ఆవిడ రాయడానికి ఇష్టపడిందో ఒకసారి ఆలోచన చేయండి. పోనీ మీ క్యాథ క్యాథలిక్ Bible లోనే ఆవిడ యొక్క సువార్త ఉంది కదా, ఆ సువార్తలు ఎక్కడన్నా సరే ఆవిడని గొప్ప చేసుకున్నట్టుగా, ఆవిడ ఎక్కువగా మాట్లాడినట్టుగా ఉందా? పో లేకపోతే క్రీస్తు క్రీస్తుని తక్కువ చేసి ఎక్కడన్నా మాట్లాడడం జరిగిందా? ఆయన వెంబడించండి అని చెప్పి ఆవిడ యొక్క సువార్తలో రాయబడింది కదా. మరి ఇంతకంటే మీకు ఏం కావాల్సిందండి? ఇంకేం కావాలి చెప్పండి? Bible లో కానీ ఆది అపోస్తులు అపోస్తులు కానీ ఎక్కడా కూడా రాయినా చెప్పనటువంటి అన్నీ కూడా ఆవిడ యొక్క మందిరాల్లో జరుగుతున్నాయండి. కొబ్బరికాయలు కొట్టడాల్లో, అగరత్తులు వెలిగించడాల్లో, కడుపు గర్భాలు లేకపోతే అక్కడ రాళ్ళకి ఏదో మూటలు కట్టడాలో, చెట్లకి మూటలు కట్టడాలో, రాయి మీద రాయి వేస్తానేమో పెడతానేమో ఇల్లులు వచ్చేస్తాయనే నమ్మకాలు, ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు ఆ రోమన్ క్యాథలిజానికి సంబంధించిన ఆ దేవాలయాల్లో కనబడుతూ ఉన్నాయండి. దయచేసి ఒకవేళ అట్టి అనుభవాల్లో ఉన్న వ్యక్తులు ఎవరన్నా ఉంటే మీ శ్రేయస్సు కోరి చెప్తున్నానండి, చాలా భయంకరమైనటువంటి ఉగ్రత పాలు అయిపోతారు. ఖచ్చితంగా మీకు క్షమాపణ అనేది ఉండదు. దయచేసి ఈ కృపాకాలంలో ఉన్నాం, మరణించిన తర్వాత తీర్పు దినంలో మీరంతా తెలుసుకున్న తర్వాత ఆయన కాలు పట్టుకున్నా సరే ఇక్కడ క్షమాపణ అనేది దొరకదు కనుక దయచేసి ఒకవేళ అలాంటి అనుభవాల్లో కొనసాగుతున్న వ్యక్తులు ఎవరైనా ఉంటే మాత్రం దయచేసి ఇప్పటికైనా సరే మీ నేత్రాలు తెరవబడాలని, మీరు నమ్ముకున్నటువంటి దేవుడు ఆత్మస్వరూపి ఉన్న దేవుడని, విగ్రహాల్లో లేడని మీరు నమ్మి ముందుకు వెళ్ళినట్టయితే ఖచ్చితంగా మీ జీవితాన్ని దేవుడు బాగు చేస్తాడు. లేదండి మాకుండే నమ్మకం మాకు ఉందండి, మేము అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా జరిగినాయండి అయ్యి అని చెప్పి వెళ్ళారా, మీరు ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడవలసిన అవసరతలు ఉంటాయని కూడా నేను ముందుగా చెప్పడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా తప్పుగా తీసుకోవద్దు. కానీ పూర్తిగా మరియమ్మ యొక్క ఆరాధన అంతా కూడా దేవునికి ధర్మశాస్త్రానికి పూర్తిగా విరుద్ధమైనది కనుక అటు వారు ఎవ్వరూ కూడా నిత్య జీవానికి వారసులు కాలేరు అనేటువంటి సత్యాన్ని మీ అందరూ కూడా తెలియపరచడానికి ఇష్టపడుతున్నాం. కనుక దయచేసి అనేక మందికి షేర్ చేయండి, అనేక నేత్రాలు తెరవబడుటకు మీ వంతుగా కృషి చేయవలసిందిగా నేను కోరుతున్నాను. God bless you. Amen.